మాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మంచి హెల్దీ ఫుడ్డు, స్వీటేనండి, మంచి ఆరోగ్యం, ఆడవారికి మగవారికి కూడా మంచి బలమైన ఆహారం ఇది. ఏంటా అనుకుంటున్నారా? నువ్వులండి. నువ్వులతో బెల్లం కలిపి ఉండలు చేస్తామన్నమాట. నువ్వులు చూసారా? ఇదిగో ఈ మాత్రగా ఇలా ఈ రంగులో వేయించుకోవాలి. చక్కగా ఇలా వేయించాం కదా. ఇదిగో బెల్లం చక్కగా ముక్కలు కొట్టి ఇలా మెత్తగా పట్టేసాం. అంటే కేజీన్నర నువ్వులకి కేజీన్నర నువ్వులకి కేజీ బెల్లం. ఎప్పుడు కూడా బెల్లం తక్కువ వేసుకుంటే మంచి రుచి ఉండి ఒక ఉండ ఎక్కువ తిన్నా పర్వాలేదు. ఎక్కువ స్వీటు తినకూడదు అంటున్నారు, తినలేము కూడా కదా. చక్కగా వేయించాం కదా, మిక్సీ పడుతున్నామండి. ఇప్పుడు చక్కగా నువ్వులు వేయించాం. మరి ఇలాగే చక్కగా మెత్తగా పట్టేసాం కదా, బెల్లం కూడా పట్టేసాం కదా. ఇవి రెండు కలపాలి, తర్వాత మళ్ళా పట్టాలి. అంటే పూర్వం రోట్లో రుబ్బుకునేవారు, కుమ్మేవారు అన్నమాట. రాతి రోలు అంటారు, పోటేసే రోలు. అందులో కుమ్మేవారు పెద్దవాళ్ళు చక్కగా. మరి నువ్వులు పంట ఉండేదండి. నువ్వులు పండినప్పుడు కొత్తగా సిమ్ములు ముద్దలు చేసుకుని కుండలో పెట్టుకుని కాస్త కాస్త ఉండలు పిల్లలకి పెట్టేవారు. ఎంతో బలం కాబట్టే కదా. మరి నువ్వులు ఒళ్ళు లాగేస్తుంది, ఒళ్ళు గట్టి పడుతుంది, మంచి బ్లడ్ పడుతుంది. మరి ఐడన్ అనేది అంటారు కదండి. కొన్ని విటమిన్లు నేను చెప్పలేను, కానీ దీని ఒక్క విధానం మాత్రం నేను చెప్పగలను. ఇప్పుడు ఇలా గిన్నెలో వేసేసుకుని ఈ మనం మరి వేయించుకున్న నువ్వులు చక్కగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు బెల్లం కూడా అలాగే మెత్తగా కొట్టేసి మిక్సీ పట్టేసుకున్నాం. ఈ రెండు కలిపి మళ్ళీ ఏం చేస్తాను అనేది మీకు నేను చెబుతాను. చక్కగా రెండు కూడా కలిపేయాలన్నమాట. బెల్లం తక్కువ నువ్వులు ఎక్కువ వేసుకోవడం వల్ల కమ్మదనం రుచి ఉంటుంది, మనకి మంచిది. ఎక్కువ స్వీట్ తినలేం కాబట్టి ఒకటికి రెండు సార్లు ఎందుకు చెబుతున్నానంటే అందరికీ షుగరే కదండి, తినలేకపోతున్నారు కదా. కొంచెం తినాలనిపించింది అనుకోండి, స్వీట్ తక్కువ వేసుకుని చేసుకుంటే మంచిది. నువ్వులు ఎలా తిన్నా కూడా ఆడవారికి చాలా మంచిదండి. మరి నెలసర్లు అయ్యి సరిగా రావు అంటారు కదా, అలాంటి వాళ్ళు నువ్వులు తరచూ తింటూ ఉంటే చక్కగా కంట్రోల్గా మనకి టైం టు టైము నెలసర్లు కూడా వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా ఇప్పుడు ఆ బెల్లమును ఆ నువ్వు పిండి కలిసేటట్టు కలిపేస్తే మరి ముద్దలాగా మనం ఉండలు చేస్తుంటే రావాలంటే దానికి ఇంకా పని ఉందండి, చేయాలి. ఇలాగా చక్కగా చూసారు కదా. ఇప్పుడు బెల్లం మనం ఏ వేయించిన నువ్వులు పిండి చేసుకున్నాం కాబట్టి బెల్లం కూడా గుండా కొట్టుకుని కలిపేసుకున్నాం. అది కొంచెం కొంచెం ఇలా మిక్సీ గిన్నె అంటే మాకు పెద్ద గిన్నె సౌకర్యం లేక చిన్న గిన్నెలో చేస్తున్నామన్నమాట. అలా చేస్తూ ఎంతో కదండి చిటుకుడు చూపిస్తాను మీకు మళ్ళీ. ఒక్క సుక్క నీళ్ళ సుక్క, దీనివల్ల ఏమీ మనకు పొరపాటు జరగదు, పాడవుతుందని ఉండదు, నెల్లాళ్ళైనా అలానే ఉంటాయండి. ఇప్పుడు ముద్దగా అవుతుంది.
అదిగోనండి, చక్కగా అలా పెడుతూ ఉంటే కొంచెం కొంచెం అలాగా చక్కగా చూసారా, కొద్దిగా వాటర్ వేయడం వల్ల అలాగా మనం ఇదంతా అలా మిక్సీ పట్టిన తర్వాత మీకు ఉండలు చేయడం చూపిస్తాను. అలా చేసేసుకోవడమే. నెల ఏంటి రెండు నెలలు అయినా ఉంటాయండి. రోజు ఒక ఉండ తింటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మహాబలం, ఎన్ని బలం ఉంటుంది, శరీరం కూడా గట్టి పడుతుంది. ఇంకా మీకు నేను చెబుతాను. ఇదిగో చూసారా, ఇలా ఉండ చేస్తుంటే నూనె ఎలా వస్తుందో చక్కగా ఇలా రావాలి. మరి నువ్వుల్లో నూనె ఉంటుంది కదండి, ఆ నూనె బయటికి రావాలి మనం ఉండ చెయ్యాలి అంటే. అప్పుడే మనకి రుచి ఉంటుంది, ఉండ అవుతుంది. ఇదిగో చూసారా ఎంత బాగా వచ్చిందో. చిన్నవి కొన్ని పెద్దవి కొన్ని చేసుకుంటే చిన్నవి ఉన్నాయని కూడా పిల్లలకు పెట్టుకోవచ్చు. చక్కగా రోజు మందులాగా ఒక ఉండ తినాలండి. ఇంతకుముందు కూడా నేను వీడియో తీసి పెట్టాను, చూసారు కదా. ఇప్పుడైతే మొత్తం మిక్సీ పట్టడం అయిందండి. చక్కగా అదంతా మళ్ళీ అలా కలపాలన్నమాట. అంటే మరి పూర్వం చక్కగా కుమ్మివ్వరండి, అలా ముద్దలా వచ్చే వరకు కుమ్మివ్వరు. అలా బలాలు ఉండి అలా చేసేవారు, ఆ రుచి ఉండేది. ఆ రుచే ఉండాలి అంటే ఇలానే చేయాలండి. ఎందుకంటే నాకు తెలుసు కాబట్టి పూర్వం చేసే విధానం మనం కూడా ఇలా చేయొచ్చు, మిక్సీలో కూడా ఇలా చేసుకోవచ్చు అని నేను చేస్తూ ఉంటాను పిల్లల కోసం. మరి హెల్దీ ఫుడ్ కదా, చిన్న పిల్లలప్పటి నుంచి నేను చేయడం అలవాటు. ఇప్పుడంటే యూట్యూబ్ చేసి మీరు చూడటం కోసం వీడియోలు పెడుతున్నాను, కానీ నాకు చేయటం తెలుసండి. మా అమ్మగారు వాళ్ళ కుమ్మటం తెలుసు కాబట్టి మరి అన్ని సౌకర్యాలు ఉన్నా నేను అంతలాగా కుమ్మల కుమ్మేయగలను అనుకోండి. ఎక్కువైతే చేయలేనప్పుడు ఇలా మిక్సీలో కూడా చేసి నేను పె పెట్టుకునేదానండి పిల్లలకి. చక్కగా చూసారా, అంటే కొద్దిగా వాటర్ అనేది వేయడం మూల చక్కగా అలాగా వచ్చిందన్నమాట. మరి అప్పుడు అలా కుమ్మేటప్పుడు నీళ్ళు చుక్కలు ఇలా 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 జిమ్మివర్లేండి రోడ్లో కుమ్మేటప్పుడు. ఇది శీతాకాలం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సిమ్మిలి చేసుకుని తినడం వల్ల మంచి ఆరోగ్యం. ఎందుకంటే వేడి చేస్తుంది, ఒళ్ళు గట్టి పడుతుంది, మంచి బ్లడ్ పడుతుంది, ఒళ్ళు అనేది లాగేస్తుంది అన్నమాట. పీసీఓడి సమస్య ఉంటుంది కదా, వాళ్ళు ఇలా తరచూ తింటూ ఉంటే ఆ సమస్య తొలగిపోతుందండి. మా ఇంట్లోనే ఉన్నారండి, మరి చెబితే వినరు, ఒక రోజు చేస్తారు, రెండు రోజు చెయ్యరు. ఇప్పుడు ఉండలు చేయటం చూపిస్తాను మీకు. ఇప్పుడు మొత్తం అంతా పిండి అయిపోయింది కాబట్టి మనకి నువ్వులు ఉండలని, నువ్వులు ఉండల మీద నువ్వులు కనపడాలని కొంచెం నువ్వులుంచి తర్వాత వేస్తున్నాం అన్నమాట. చూసారు కదా, ఇప్పుడు మనం ఉండలు చేసినప్పుడు ఆ నువ్వుల గింజలు చక్కగా నువ్వు ఉండలని తెలుస్తుంది అన్నమాట అండి. పంటి కింద పడుతుంటే ఆ గింజ అబ్బో చాలా బాగుంటుందండి.
చూపించు. అదిగోనండి, చూసారా ఉండ చూస్తే ఎంత బాగుందో. అబ్బా ఒకటి ఇస్తే బాగుండు అనుకుంటున్నారా? నిజంగా అంతే బాగుంటుందండి. చేస్తుంటే చూసారా నూనె ఎలా వస్తుందో. అదిగో ఒకసారి ఇలా చూపించాము, అదిగో చూసారా, మనం చేయటంలో నూనె అదిగో అలా వస్తుంది. చూసారా చక్కగా. చూసారా అంటే పాళ్ళు సరిగ్గా కుదిరినాయండి. అదిగో కింద కిందకు పెట్టాం, అది చూసారా చూసారా ఎలా వస్తుందో నూనె. ఇదిగోనండి చూసారా, చేసి కొద్ది నూనె కారిపోతుందండి చక్కగా. ఇదిగో ఇలాగ చేసుకుని మనం చక్కగా ఒక గాజు సీసాలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇది రుచిగా ఉంటుంది కదా అని నాలుగేసి మూడేసి తినేయకూడదు కానండి, రోజు ఒకటి తినడం వల్ల మంచి బలం వస్తుందండి. చక్కగా మనం చేసుకునే వంటల్లో కూడా ఈ శీతాకాలం నువ్వులు ఉండేలాగా చూసుకోవాలి. నువ్వులతో చేసినవి తినడం చాలా మంచిదండి. చూసారు కదా, నచ్చిందా మరి? ఇలా చేసుకుంటారా? ఇలా చేసుకోవాలంటే పెద్ద అట్టహాసం ఏమీ కాదండి. ఒక అర కేజీ నువ్వులు తెచ్చుకున్నారనుకోండి, ఒక అర నాలుగు వందల గ్రాములు బెల్లం వేసుకోండి, అంతే. ఈ రెండు ఉంటే మనకి సిమ్ములు అయిపోతుంది. కాకపోతే నువ్వులు కొంచెం వేయించుకుంటే కమ్మదనం ఉంటుంది, రుచి రెట్టింపు ఉంటుంది మనకి. దానివల్ల ఏమి వేయించడం తేడా రాదు. కానీ పచ్చిది కూడా చేసుకోవచ్చు. కానీ ఒక నాలుగైదు రోజుల నాటికి పులపలాగా వస్తుంది అన్నమాట. మనం ఎంత నీళ్లు వేయకుండా చేసినా పులపలాగా వచ్చి రుచి అనేది తప్పుకుంటుంది, తినలేము. కానీ కొంచెం వేయించేసుకుంటే మనం చక్కగా ఇలాగా చేసుకోవచ్చు. కమ్మగా ఉంటుంది, ఎక్కువ రోజులు ఉంటుంది, చక్కగా ఎక్కువ చేసుకోవచ్చు. చేసుకుని ఇలా స్టోర్ చేసుకుని పిల్లలు పెద్దలు అందరూ తినవలసిందేనండి. బాగా బెల్లం తక్కువ వేసి చేసుకోండి. మేము బాగా బెల్లం తక్కువ వేసాం. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి.